NagendraSwamy అనుగ్రహంతో ప్రతి ఒక్కరికి AyurAarogyam, సుఖ సంతోషాలు కలగాలని ప్రార్థిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ NagulaChavithi శుభాకాంక్షలు. MLA BondaUma. Central నియోజకవర్గంలోని 61వ డివిజన్ ప్రశాంతినగర్లో కొలువై ఉన్న శ్రీ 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 స్వయంభూ NagendraSwamy వారి దేవస్థానం నందు ప్రభుత్వ వీప్ సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బొండా ఉమా మహేశ్వరరావు గారు స్వయంగా NagendraSwamy వారికి పాలను సమర్పించి అత్యంత భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా BondaUma మాట్లాడుతూ KarthikaMasam లో అత్యంత భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండుగలలో NagulaChavithi ఒకటని, ఈ పండుగ హిందూ సంప్రదాయంలో విశేష ప్రాధాన్యతను కలిగి ఉందని, నాగదేవతలను పూజించడం ద్వారా సకల శుభాలు కలుగుతాయని ప్రజలు ప్రగాఢ విశ్వాసమని, నాగేంద్రుని ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని, తద్వారా వారికి AyurAarogyam, సుఖ సంతోషాలు, ఐశ్వర్యం కలగాలని, NagulaChavithi పండుగ కేవలం ఒక ఆచారం మాత్రమే కాదని, ఇది ప్రకృతి పట్ల మనకున్న గౌరవాన్ని, జీవరాశి పట్ల మనకున్న ప్రేమను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు ఆకుల సూర్యప్రకాష్, సాంబశివరావు, ఇన్ఛార్జ్ దాసరి దుర్గారావు, గోపాల్, వీరస్వామి, నాగేశ్వరరావు, అన్నపతులు శ్రీను, దాసరి ఉదయశ్రీ, కోటేశ్వరి, సుబ్రహ్మణ్యం, ఎస్వీఆర్ ఫణికుమార్, చిన్నారావు తదితరులు పాల్గొన్నారు.
ఆయన ఎలా ఉంది, ఆయన ఎలా ఉంది.
ముందుగా మీ యొక్క గోత్రనామాలను నమోదు.
ఏంటండి గోల?